ఇటీవల విడుదలైన పదో తరగతి ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ చూపిన మత్స్యకార విద్యార్థులకు పురస్కారాలు ప్రదానం చేశారు. నెల్లూరు నగరంలో జరిగిన శ్రీ గంగా సరస్వతి పురస్కార ప్రదానం కార్యక్రమం ఏర్పాటు చేసి తిరుపతి, నెల్లూరు జిల్లాలకు చెందిన మత్స్యకార విద్యార్థులకు సన్మానం చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని రెండు జిల్లాల్లో ఐదు వందలకి పైగా మార్కులు సాధించిన మత్స్యకార విద్యార్థులకు షీల్డ్ బహుమతులు ప్రదానం చేశారు. రెండు జిల్లాల నుంచి నూట ఇరవై ఐదు మంది విద్యార్థులకి గంగా సరస్వతి పురస్కారంతో పాటు ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు పైబడి సాధించిన వారికి ఐదు వేల రూపాయల నగదు బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా రవిచంద్ర యాదవ్ మాట్లాడుతూ ప్రతిభ చూపిన మత్స్యకార కమ్యూనిటీ విద్యార్థులను ప్రోత్సహించేందుకు లక్ష్మీ గణపతి సీ ఫుడ్స్ అధినేత భక్తాని శ్రీనివాసులు చూపిన చొరవ హర్షణీయమని అన్నారు. భవిష్యత్తులో మత్స్యకార గ్రామాలలో విద్య, ఉపాధి కల్పన కోసం ఇదే విధంగా కృషి చేయాలని కోరారు. అనంతరం మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు పోలిశెట్టి, కార్యక్రమ నిర్వాహకులు భక్తాని శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు జనార్దన్, న్యాయవాది జయలక్ష్మి, మహిళా జిల్లా అధ్యక్షులు విజయమ్మ, మత్స్యకార టీడీపీ నేతలు, మత్స్యకార నాయకులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సీను గారి ఆధ్వర్యంలో గంగా సరస్వతి పురస్కారాల కార్యక్రమం నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా కొత్తగా నెల్లూరు జిల్లాలో జాయిన్ అయినటువంటి కందుకూరు పదకొండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పట్టపు జాతి బిడ్డల టెన్త్ క్లాస్ హైయెస్ట్ మార్క్స్ వచ్చినటువంటి వారందరినీ వంద మందిని ఈరోజు ఈ వేదిక ద్వారా సన్మానించుకోవడంతో పాటుగా భవిష్యత్తులో మత్స్యకార గ్రామాలలో విద్య కోసం, ఉపాధి, ఉద్యోగ కల్పన కోసం ఈ యొక్క వేదిక పనిచేయాలని, ఆ గ్రామాల నుంచి చదువుకున్నటువంటి వారు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా నూట ఇరవై నాలుగు గ్రామాలు, ఈ గ్రామాల నుంచి ప్రభుత్వం ద్వారా, స్థానిక ప్రతినిధుల ద్వారా విద్య, ఉపాధి కల్పన, ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క తోడ్పాటుతో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ వీటన్నిటికీ ఈ వేదిక మీద ద్వారా పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన చేయడం, ఈ కార్యక్రమాలన్నీ తీసుకోవడం, వారితో పాటుగా పోలిశెట్టి గారు, ఆర్ గోవింద్ గారు, మత్స్యకార జిల్లా అధ్యక్షులు శేషయ్య గారు, అదేవిధంగా విజయలక్ష్మి గారు, అనేక మంది ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఐదు సంవత్సరాల పాటు ఆ గ్రామాలన్నీ కూడా తిరిగి మత్స్యకారుల్లో విద్య, ఉపాధి కల్పన కోసం కృషి చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి అన్ని కార్యక్రమాల్లో కూడా వారికి సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మత్స్యకారుల విద్యార్థుల్లో ఒక వాళ్ళలో ఒక ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
మన లెఫ్ట్ సుధాకర్ గారు, తర్వాతగా పల్లి కృష్ణమూర్తి గారు.
ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఐదు వందల మార్కులు పైన ఎక్కువ ఎవరైతే సాధించారో వాళ్ళందరినీ కూడా పిలిచి ఈరోజు దగ్గర దగ్గర నూట పది నూట పదిహేను మంది విద్యార్థులు అందరినీ కూడా బహుమతి ప్రదానం చేసి ఈ ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు శ్రీ బీదా రవి సారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మా మత్స్యకారుల విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఇతర మా మత్స్యకార నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమం ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మేము ఈ దీన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఈ యొక్క విద్యార్థుల్లో ప్రతిభావంతులు ఎప్పుడైతే విద్య ఎప్పుడైతే విద్యల్లో ఎప్పుడైతే విద్యార్థులు బాగా రాణిస్తారో ఆ యొక్క గ్రామాలు, ఆ గ్రామానికి తగ్గ ఆ జిల్లా, ఆ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతున్న చెందుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పురస్కారాలు ఇరవై ఇరవై ఐదు దీన్ని బ్రహ్మాండంగా జరిపిస్తున్న భక్తాని శ్రీనివాసులు గారికి మేమందరం మత్స్యకారుల తరపున అతనికి అభినందనలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మత్స్యకారు గ్రామాల్లో మత్స్యకారుల్లో విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నారు. మత్స్యకారులు పిల్లల్ని ప్రోత్సహించే దాంట్లో ఇది ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాకు కొండంత అండగా శాసన మండలి సభ్యులు గౌరవనీయులు బీద రవిచంద్ర గారు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు అందరూ మత్స్యకారులకు ఆత్మబంధువులుగా ఉంటూ మత్స్యకారుల యొక్క అన్ని విషయాల్లో ముందుండి సహాయ సహకారాలు అందిస్తూ మత్స్యకారుల కుటుంబాల యొక్క జీవన ప్రమాణాలు పెంచాలా, మత్స్యకారు పిల్లలు చదువుకోవాలా, వాళ్ళు కూడా అందరూ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అనే దృక్పథంతో వాళ్ళు పనిచేయడం మాకు ఎంతో తోడ్పాటునిస్తుంది. మేము కూడా మత్స్యకారుల్లో కూడా వ్యాపారస్తులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, ఉద్యోగస్తులు కొంతమంది ఈ మధ్యనే అందరూ ఉన్నారు. మేమందరం కూడా రెండు జిల్లా వ్యాప్తంగా అందరం కలిసి అన్ని గ్రామాల్లో తిరిగి కుటుంబంలో కూడా ఆడపిల్లలు చదవాలా, మగపిల్లలు చదవాలా, ముఖ్యంగా ఆడపిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవాలని భవిష్యత్తు కార్యక్రమాలు రూపొందిస్తున్నాం. మీ ఇది వీటన్నిటికి కూడా మీడియా పత్రికా ప్రతినిధులుగా మీరు కూడా మా యొక్క కార్యకలాపాలకు సహకరిస్తారని అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ విరమించుకుంటాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.